హాయ్ గాయ్స్, మనం ఈరోజు ఒక షూటింగ్కి సంబంధించిన లొకేషన్ చూడడానికి ఒక హౌస్కి వచ్చాము. ఇది ఆ షూటింగ్ లొకేషన్కు సంబంధించిన హౌస్ అన్నమాట. చూడండి, ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఇలా ఉంటుంది ఫర్నిచరు, ఇలా బీరువా ఉంటుంది. ఇందులో ఒక కూలర్ కూడా ఇస్తున్నారు, ఏసీ కూడా ఉంటుంది. మనము ఇలా మనకు కావాలనుకుంటే చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది చూడండి. ఫ్రంట్ రూమ్ కూడా ఇలా ఉంటుంది. అంటే షూటింగ్కి చాలా బాగుంటుంది ఈ లొకేషన్. మంచి వాల్ పెయింట్లు కానీ కెమెరాకి చాలా అద్భుతంగా ఉండే ఈ లొకేషన్. బయట నుంచి చూద్దాము ఎలా ఉంటుంది అనేది. ఇలా వెళ్ళిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను. ఇందులో మంచి షార్ట్ ఫిలిం కానీ వెబ్ సిరీస్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇది వంట రూము. మనకు వంటకు సంబంధించిన సీన్స్ కానీ ఏవైనా కూడా చేసుకోవడానికి బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్ ఇచ్చారు ఇలా. ఇది దేవుళ్ళ రూమ్ అంటారు. ఇది మన హైదరాబాద్లోనే ఉంది. అందుకే మన Hyderabad Shooting Vlogs ఛానల్లో ఇస్తున్నాము. ఇది టీవీ అండి. అంటే ఈ లొకేషన్లో షూటింగ్ చేసుకుంటే మనకు తక్కువలో అయిపోతుంది. చూడండి, ఇంకొక రూమ్ ఇది. నేను ఒక వీడియో తీస్తాను. ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఒక గార్డెన్ లాగా ఉంటుంది. బయట కూడా ఇలా ఉంటుంది లొకేషన్. మనకు డ్రోన్ కెమెరా ఎగరేస్తే మంచి అద్భుతమైన షాట్స్ కూడా వస్తాయి. ఒక మంచి లొకేషన్ అని చెప్పొచ్చు షూటింగ్లకి. చూడండి, చాలా బాగుంటుంది లొకేషన్. చుట్టుపక్కల కూడా క్లైమేట్ చాలా బాగుంటుంది.
ఎవరికైనా ఈ లొకేషన్ కావాలనుకుంటే నేను కింద డీటెయిల్స్ పెడతాను, మీరు డీటెయిల్ తీసుకోండి. ఇది ఓవరాల్గా 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అన్నమాట. దీంట్లో మనకు షూటింగ్కి అన్ని వస్తువులు ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ నుంచి వంట రూమ్, ఎవ్రీథింగ్, లైట్స్ కూడా. అంటే చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. మనము ఎలా అంటే అలా మనం ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా ఈ లొకేషన్ని డ్యామేజ్ ఎక్కువ చేసుకోకుండా నీట్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.